నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకుల ఆధ్వర్యంలో మాజీ మంత్రి కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. నాయకులు మాట్లాడుతూ గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఇంధనాల్ ఫ్యాక్టరీకి అనుమతులు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంపై నిందలేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు సాయిరెడ్డి, మహేందర్, సలీం కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే ఈ దిలార్పూర్లో జరిగిన ఈ 2 సంవత్సరాల ఇథనాల్ వ్యతిరేక పోరాటంలో అనేకంగా రాజకీయ కుట్రలతో ఇలా కేటీఆర్ ఈ ఫ్యాక్టరీకి మొత్తం మూల కారణం కేటీఆర్, బీఆర్ఎస్ ప్రభుత్వమే తప్ప ఈ ఇథనాల్ రాకాసి కంపెనీలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలాంటి పాత్ర లేదు. ఎన్నడూ కూడా గత ప్రభుత్వం 10 ఏళ్లలో ప్రజాభీష్టాలను పక్కకు పెట్టి ప్రజలకు ఏం కావాలనో తెలుసుకోకుండా ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ విషయంలో కనీసం లోకల్ హియరింగ్, ప్రజాభిప్రాయ సేకరణ జరగకుండా అడ్డగోలుగా పర్మిషన్లు ఇచ్చిన పాపం గత ప్రభుత్వం కేసీఆర్ది, అదేవిధంగా కేటీఆర్ది. ఇవాళ కేటీఆర్ ఇథనాల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడే అర్హత లేదు. కేటీఆర్ ఇకనైనా నీ భాష, నీ పద్ధతిని మార్చుకో. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడే పార్టీ, రైతుల పక్షాన నిలబడే పార్టీ అని స్పష్టంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉద్యమంలో నిజంగా ప్రభుత్వానికి ప్రజలు వాని బాధ్యతను గుర్తు చేసిర్రే తప్ప ప్రజలు ఏనాడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందించిన దాఖలాలు లేవు. ఇలా ప్రజా పక్షాన నిలబడి ప్రజలకు అన్యాయం జరిగే ఇథనాల్ ఫ్యాక్టరీని కాంగ్రెస్ పార్టీ ఈరోజు రద్దు చేయడం చాలా ఆనందకరమైన విషయం, చాలా సంతోష విషయం. మహేశ్వర్ రెడ్డి, మీరు లోకల్లో ఎమ్మెల్యే ఉన్నారు, ఏ రోజు కూడా రైతుల గురించి మాట్లాడిన దాఖలాలు లేవు, రైతులను పట్టించుకున్న దినాలు కూడా లేవని మీకు గుర్తు చేస్తా ఉన్నా. మీ దొంగ రాజకీయాలు ఆపేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందించే ప్రక్రియ ఇక నుంచి మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ మండల పక్షాన మీ అందరికీ హెచ్చరికలు చేస్తూ మరొకసారి రైతుల పక్షాన నిలబడ్డ కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వమే ఇలా దిగొచ్చింది. ఈ దిలార్పూర్ రైతులను ఇలా ఆదుకోవడంలో ముందున్నది. త్వరలో కాంగ్రెస్ మంత్రులు దిలార్పూర్ పర్యటన చేయడం జరుగుతుంది. ఇవాళ బీఆర్ఎస్ అధికారులారా, కేటీఆర్ నీకు దమ్ముంటే దిలార్పూర్ రా, ఈ ఇథనాల్ గురించి చర్చకు రా. ఇవాళ మా మంత్రి గారు అన్నట్టు మీరు వస్తే మీరు హీరోలు, మీరు రారు, మీరు దొంగలు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో రారని ఇలా పోలీసుల గురించి అసభ్య పదజాలం మాట్లాడింది మీరే తప్ప కాంగ్రెస్ నాయకులు కాదని మరొకసారి మీకు హెచ్చరిస్తా ఉన్నాం.